Mega princess Niharika Konidela ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. హీరోయిన్ గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆమెకు అనుకున్నంత సక్సెస్ రాలేదు. కానీ ప్రొడ్యూసర్ గా మాత్రం కొత్త నటులకు అవకాశాలను ఇస్తూ మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని ఎన్నో అవార్డ్స్ కూడా సొంతం చేసుకుంది నిహారిక. అట్లు సంతోష్ శోభన్ హీరోగా తన రెండవ సినిమాని కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతోంది. అయితే నిహారిక సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. ఫిలిమ్స్ అప్డేట్స్ తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే నిహారిక రీసెంట్ గా షేర్ చేసిన ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఒక చిన్న బేబీని ఎత్తుకున్న బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసింది నిహారిక. బేబీ కాళ్ళని ముద్దాడిన ఆ ఫోటోకి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. అయితే రీసెంట్ గా వరుణ్ కి కొడుకు పుట్టిన సంగతి తెలిసిందే. నిహారిక షేర్ చేసిన ఫోటోలో ఉన్న ఆ బేబీ చూసిన వారిలో కొందరు వరుణ్ కొడుకు అనుకున్నారు. కానీ అక్కడ నిహారిక తన పోస్ట్ లో గుడ్ మార్నింగ్ ఫ్రమ్ this గాజు బొమ్మ అంటూ మెన్షన్ చేశారు. ఆ ఫోటోలో ఉన్న పాప ఫేమస్ యూట్యూబర్ మహాతల్లి కూతురు మీనాక్షి. మహాతల్లి నిహారిక బెస్ట్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే.